అందరి అమ్మాయిల్లా కలలు కనే వయసు, మంచి చదువుకి మంచి ఉద్యోగం, తగినంత అందం కూడా. కానీ దేవుని శాపమేమిటో కాస్త అమాయకత్వం. ప్రస్తుతానికి ఆ అమ్మాయి పేరు శ్యామల. ప్రైవేటు ఉద్యోగం చేస్తూ గవర్నమెంటు ఉద్యోగానికే కోచింగ్ సెంటర్కి వెళ్ళింది శ్యామల. ఇక్కడే శ్యామలకి పరిచయం అయ్యాడు గోవర్ధన్. కొన్నేళ్లు గడిచాయి. గోవర్ధన్ సివిల్స్కి ప్రిపేర్ అవుతూ వేరే వాళ్ళకి కోచింగ్ ఇచ్చేవాడు. అలా ఇద్దరూ కూడా దగ్గరయ్యారు. మాటలు కలిశాయి. అదే ప్రేమ అనుకుని ఇద్దరొకటయ్యారు. దగ్గరలోని గుడిలో దండలు మార్చుకుని గాంధర్వ వివాహం చేసుకున్నారు. అలా 8 నెలలు గడిచాయి. సంతోషంగా ఉన్నారు. అమ్మాయి నెల జీతంతో ఇల్లు గడిచేది. ఇక్కడే మొదలయ్యింది. వారి హానీమూన్ గడచిపోయింది. డబ్బులు కావాలి, రేపన్నది ఎలా జరగాలి, మనకు ఏదో ఒకటి చేసుకోవాలి, భవిష్యత్తుకే ఆలోచించాలి కదా అని శ్యామల ప్రతిరోజూ అడిగేది. అడగడం కాస్త పోట్లాట కిందకు మారిపోయింది. ఒకరోజు ఉదయం శ్యామల తన భర్తతో ఒక మాట ఆనందంగా చెప్పింది. తను తల్లి కాబోతున్నాను అని. సంతోషంతో గోవర్ధన్ వెంటనే బయటకు వెళ్లి స్వీట్స్ తీసుకుని వచ్చాడు. 2 రోజుల తరువాత గోవర్ధన్ శ్యామలను డాక్టర్ దగ్గరకు పరీక్షలకై తీసుకెళ్లాడు. శ్యామలను పరీక్ష చేసిన డాక్టర్ శ్యామలను కొన్నాళ్ల పాటు బెడ్ రెస్ట్ తీసుకోవాలని, లేకపోతే ఇబ్బందులు తప్పవని చెప్పింది. జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. తిరిగి ఇంటికి వచ్చిన శ్యామల, గోవర్ధన్ కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. తెల్లారి లేచి గోవర్ధన్ వంట చేసి శ్యామలను తినమని చెప్పి తాను బయటకు వెళ్ళాడు. సాయంకాలం గడిచింది. గోవర్ధన్ జాడ లేడు. రాత్రి అయ్యింది. అయినా గోవర్ధన్ జాడ లేడు. శ్యామలు కంగారు ఎక్కువైంది. తెల్లారింది. జాడే లేదు. కంగారుతో శ్యామల తాము పనిచేస్తున్న కోచింగ్ సెంటర్కు వెళ్ళింది. అక్కడ కోఆర్డినేటర్ని కలిసి గోవర్ధన్ గురించి అడిగింది. వారు చెప్పిన విషయం విని షాక్కి గురయ్యింది శ్యామల. నిన్న ఉదయం వచ్చి తనకు సంబంధించిన వస్తువులు, పుస్తకాలు మరియు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నాను, ఇక తిరిగి రాను అని చెప్పి వెళ్ళిపోయాడని. దిక్కుతోచని శ్యామల్ తిరిగి ఇంటికి వచ్చింది. గోవర్ధన్ మొబైల్ ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా ఎవరికి చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? దిక్కు తోచని స్థితిలో ఇక లాభం లేదని తన స్వంత ఊరుకి వెళ్ళిపోయింది. జరిగిన విషయం అమ్మ నాన్నకి చెప్పింది. వారు నానా గోల చేసి ఇంటి పరువు తీసావు, నీకు బతుకెందుకు అని గొడవ చేసి కొట్టి తిట్టారు. 2 రోజులు పోయాక గోవర్ధన్ ఊరు వెతికి అక్కడ కనుక్కుంటే గోవర్ధన్ అమ్మ నాన్నలను కలిసి గట్టిగా నిలదీస్తే వారి నుండి వచ్చిన సమాధానం, గోవర్ధన్కి నీవు తగిన దానివి కావు, ఎక్కడికైనా వెళ్ళిపో.
అంతేకాకుండా భాషకందని మాటలతో అవమానించారు శ్యామలని. అవమానంతో తిరిగి వచ్చిన శ్యామల కుటుంబీకులు 2 రోజుల తరువాత ఊరందరినీ వెంటపెట్టుకుని మళ్లీ గోవర్ధన్ వారి ఇంటికి వెళ్లారు. చాలా గొడవ చేసిన తరువాత శ్యామలను ఇంటిలోకి రానిచ్చారు. మంచి రోజు చూసి వివాహం చేస్తామని అందరికీ భరోసా ఇచ్చారు. శ్యామలను వారి దగ్గరే ఉండమని చెప్పారు. ఓ 2 రోజుల తరువాత శ్యామలను తీసుకుని పెళ్లి బట్టలు తీసుకోవాలని చెన్నైకి తీసుకుని వెళ్లారు. ఏమీ మాయా మాటలు చెప్పారో కాని శ్యామలకి అబార్షన్ చేయించారు గోవర్ధన్ తల్లిదండ్రులు. పెళ్లి బట్టలు కొని తిరిగి వచ్చారు. 2 రోజులు మీ తల్లిగారింటిలో ఉండు అని తిరిగి పంపించారు శ్యామలను పుట్టింటికి. పెళ్లి కలలు కంటున్న శ్యామల ఉన్న ఊరి నుండి పరారైన గోవర్ధన్ కుటుంబం. ఒక 10 రోజులు తరువాత ఒక పెద్ద మనిషి శ్యామల ఇంటికి వచ్చి ఒక అగ్రిమెంటు, డబ్బు సంచి ఇచ్చి అగ్రిమెంటు మీద సంతకం పెట్టమన్నారు. అగ్రిమెంటు చదివిన శ్యామల కుప్ప కూలిపోయింది. ఆ కాగితంలో శ్యామలకి ఇక గోవర్ధన్తో ఎటువంటి సంబంధం లేదని, ఈ రోజు నుండి విడిపోతున్నట్టు రాసి ఇచ్చిన పత్రం. ఇలా వదిలిపెట్టినందుకు తగిన పారితోషికం ఓ 5 లక్షలు. ఇదేం పని అని సదరు ఆ ఊరి పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇద్దామని చేరుకున్న శ్యామల అక్కడ గోవర్ధన్ని చూసి నిలదీసింది. అక్కడే ఉన్న పోలీసులు శ్యామలకు నచ్చచెప్పిన ప్రయోజనం లేకుండా పోయింది. ఇంతలో కొందరు సదరు పెద్ద మనుషులు వచ్చి శ్యామల తల్లిదండ్రులతో మాట్లాడి ఆ కాగితాల మీద సంతకం పెట్టించుకుని డబ్బిచ్చి వెళ్లిపోయారు. తెల్లారి శ్యామల తల్లిదండ్రులు శ్యామలని ఇల్లు వదిలి వెళ్లి పోమ్మని ఫార్మానా జారీ చేసి ఇంట్లోంచి వెళ్లగొట్టారు. ఒక అమ్మాయి ప్రేమ ఖరీదు ఓ 5 లక్షలు, జీవితాంతం కన్నీరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.